ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మంచు ఫ్యామిలీలో విభేదాలు మరోసారి తెరపైకి వచ్చాయి. ఎస్, ఆ బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడు మనం చూస్తున్నాం. జల్పల్లిలోని మోహన్ బాబు ఫామ్ హౌస్ వద్ద manchu manoj ఆందోళనకు దిగారు. తనను ఫామ్ హౌస్ లోపలికి వెళ్ళనివ్వకుండా పోలీసులు అడ్డుకోవడంతో దారుణమన్నారు. కోర్టు ఆర్డర్ ఉన్నా తనను లోపలికి వెళ్ళనివ్వడం లేదని నిరసన వ్యక్తం చేశారు. తనకు న్యాయం జరిగే వరకు ఆందోళన విరమించేది లేదన్నారు. ఇంట్లో 3 పెట్స్ ఉన్నాయని వాటిని ఇస్తే తీసుకువెళ్తానని అన్నారు. తప్పుడు సంతకాలు పెట్టి కోర్టును తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపించారు. ఇక తాను ఆస్తి కోసం గొడవ చేయడం లేదని manchu manoj అన్నారు. ఏప్రిల్ 2న తన కూతురి పుట్టినరోజు జరుపుకోవడం కోసం జల్పల్లికి వచ్చామని, తర్వాత పరిస్థితులు బాగోలేకపోవడంతో జైపూర్ వెళ్లామన్నారు. కోర్టు ఆర్డర్ తీసుకునే ఇక్కడికి వచ్చానని తెలిపారు. తన సినిమాల కోసం కూడా ఇంటి నుంచి ఎప్పుడు ఒక్క రూపాయి తీసుకోలేదని అన్నారు.
2కి మేము బర్త్డే చేసుకుందాం అని మేము జస్ట్ మేము మా వరకే చేసుకుందాము, ఈ దీంట్లో ఈ గోల్లో అందరినీ పిలుచుకొని ఇది ఒక్కర్లేదు, ప్రశాంతంగా పాపతో టైం స్పెండ్ చేసుకుందాం అన్న బాబుతో చేసుకుందాం అనే ఉద్దేశంతో ఎవరిని పిలుచుకోకుండా మేము చేసుకుందాం అన్న టైంలో 1వ తారీఖు పొద్దున 1వ తారీఖు ఆ ముందు రోజు రాత్రి మేము వెళ్ళి సరే ఓకే ఇక్కడ వద్దు జైపూర్కి వెళ్ళిపోదాం, ఇక్కడ ఉంటే ఇవన్నీ ఎందుకు హెడేక్ అని మేము నలుగురు టికెట్లు బుక్ చేసుకొని వెళ్దాం అనుకునే టైంలో మా అమ్మ అందరికి ఇన్ఫార్మ్ చేసి వెళ్తున్నాం అని. నేను ఆ వారం ముందు కూడా మా అమ్మగారికి కూడా క్లియర్ గా చెప్పేశాను, నాకు విష్ణుకి ఏం కావాలో అన్ని చేసుకోమనమ్మా, నాకు అక్కడ లేను, నేను నా వైఫ్ నా భార్య I mean కూతురు బర్త్డే సందర్భంగా మేము ప్రియాంప్ ఇచ్చేస్తాం, మాకు మీ ఆస్తి లేదు, ఇది ఆస్తి గొడవే కాదు, మా నాన్నగారికి ఎప్పుడో పెట్టేశాను, నాకు ఆస్తి వద్దు నాన్న, మీది ఆస్తి వద్దు, కానీ పిల్లల భవిష్యత్తుకి మీకు సంబంధం లేదా అది that is, ఎందుకంటే స్టూడెంట్స్ నమ్ముకొని వచ్చారు, వాళ్ళు నమ్ముకొని వచ్చారు, అక్కడ స్టార్ట్ అయ్యేంత దూరం వచ్చింది అది.
ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మంచు ఫ్యామిలీ వివాదాలు మరోసారి తెరపైకి వచ్చాయి. జల్పల్లిలోని మోహన్ బాబు ఫామ్ హౌస్ వద్ద manchu manoj ఆందోళనకు దిగారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి ఫోన్ లైన్లో అందించి సిద్ధంగా ఉన్నారు. ఎస్ లహరి, చెప్పండి, మనం చూసుకోవచ్చు మంచు ఫ్యామిలీ వివాదాలు మరోసారి తెరపైకి వచ్చినట్లు విజువల్స్ చూస్తున్నాం. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఎస్ సోని, ప్రస్తుతం అయితే manchu Manoj Jalpally farm house వద్ద ఆందోళన చేపడుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు క్లియర్ గా కనిపిస్తుంది. ఫామ్ హౌస్ లోపలికి వెళ్ళనివ్వకుండా అక్కడ పోలీసులు అయితే అడ్డుకున్నటువంటి ప్రయత్నం కూడా చేశారు. దాదాపుగా 1 కిలోమీటర్ మేర చెక్ పోస్ట్ ఏర్పాటు చేశారు. మొత్తం 100 మందికి పైగానే పోలీసులు కూడా ఉన్నటువంటి పరిస్థితి అక్కడ కనిపిస్తుంది. ఒక్కసారిగా మరోసారి మంచు ఫ్యామిలీ విభేదాలు తెరపైకి రావడం జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే మెయిన్ గా manchu manoj కూడా మీడియాతో మాట్లాడడం జరిగింది. manchu manoj వర్షన్ ఏంటంటే ఏప్రిల్ 2వ తేదీన తన పాప పుట్టినరోజు కోసం అని చెప్పేసి ఉన్నారు. కానీ ఏప్రిల్ 1 తేదీన తన ఇంటి దగ్గరకు వచ్చి కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి వాహనాలు తీసుకెళ్లారు, కార్లను కూడా ఎత్తుకెళ్లారంటూ కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అక్కడ కనిపిస్తుంది.
Okay right.
సో ఆ ఇంట్లో 3 పెట్స్ ఉన్నాయి, అవి ఇవ్వమని కూడా అడుగుతున్నాను అని చెప్పేసి manchu manoj చెప్తున్నాడు. కానీ ఎట్లాంటి రియాక్షన్ లేదు. కోర్టు ఆర్డర్లు ఇచ్చింది ఇంట్లోకి వెళ్ళాలని చెప్పేసి, కానీ ఇక్కడ పోలీసు మాత్రం పూర్తిగా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనకు కనిపిస్తుంది Soni.
Okay right, thanks for the updates Lahari.